Friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో క్యారెట్ తాలింపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
క్యారెట్ తాలింపు చేసుకోవడానికి క్యారెట్ తీసుకున్నాను, అర్ధ కేజీ తీసుకొని బాగా కడుక్కొని ఇలా చిన్నగా కోసుకొని ఉడకబెట్టుకోవాలి. సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం. క్యారెట్ తాలింపులోకి కావాల్సిన పొడి మీకు చూపిస్తున్నాను ఈరోజు. నేను శనగిత్తనాలు వేయించుకొని పొట్టు తీసుకున్నాను, మిక్సీలో వేసుకున్నాను. ఇంతవరకు మీకు పొడి చూపించలేదు, నేను ముందుగా ఆడించుకొని ఉంటాను. అలాగే సాల్ట్ కొంచెం అందుకని ఈరోజు చూపిస్తున్నాను మీకు శనగిత్తనాల పొడి. అలాగే కారం ఒక స్పూన్ వేసుకున్నాం, ఇంకా కొంచెం వేసుకున్నాం, 1.5 స్పూన్ వేసినాను కారము. అలాగే తెల్లవాయలు వేసుకున్నాం. తెల్లవాయలు అండి రెండు తీసుకొని ఇలా ఒలుచుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడు, ఇలా పొడి. స్టవ్ వెలిగించుకున్నాం. అలాగే పెనం పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత. ఆవాలు అయితే కొన్ని వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయింది. అలాగే ఎర్రగడ్డ ఒకటి కట్ చేసుకున్నాను, ఇలా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను, చించేసుకున్నాము.
ఒట్టిమిరపకాయలు,
ఒట్టిమిరపకాయలు. అలాగే పచ్చిమిరపకాయలు కానీ 3 తీసుకున్నా, ఇలా కోసుకోవాలి చిన్నగా. కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం, పసుపు వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి దీన్ని కలుపుకున్నాము. కలుపుకున్నాక వేగనిద్దామండి. ఇప్పుడైతే వేగిపోయింది. మనం క్యారెట్ వేసుకున్నాం. మీకు చెప్పాను కదా అప్పుడు, క్యారెట్ పక్కన ఉడకబెట్టుకున్నాను. సాల్ట్ వేసుకొని ఇది కూడా దీంట్లోకి వేసుకున్నాం. ఇప్పుడు శనగిత్తనాల పొడి వేసుకున్నాము. మీకు చూపించాను కదా మిక్సీకి పట్టినది. ఈ పొడి అన్ని దానిలోకి వేసుకోవచ్చు, తాలింపుల్లోకి. ఇలా ఆడించుకొని పెట్టుకుంటే మనకి వెంటనే అయిపోతుంది తాలింపు చేసుకోవడానికి. నేను 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. అందుకని నేను ఆడించుకొని ముందుగానే పెట్టుకుంటానండి శనగిత్తనాల పొడి. మీకు ఎప్పుడు చూపిలే కాబట్టి ఈరోజు చూపించినాను. ఇలా బాగా కలుపుకోవాలి.
అన్ని తాలింపులే, అన్ని క్యారెట్ తాలింపులేకి, బీట్రూట్ తాలింపులేకి, కాకరకాయ తాలింపులేకి, అన్ని తాలింపులేకి ఈ పొడి అనేది ఉంటే మనము బిరిక్కని చేసుకోవచ్చు, వెంటనే చేసుకోవచ్చు తాలింపులు అనేది. ముటిక్కాయ తాలింపు కానీ ఏ తాలింపులేకైనా ఈ పొడి వేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అలాగే 2 నిమిషాలు గ్యాస్ పైన పెట్టేద్దాము. పొడి వేసుకున్నాం కదా, అలాగే పెట్టుకోవాలి, వెంటనే దింపేయకూడదు. ఒక 2 నిమిషాలు ఇలాగే వండిద్దాం.
మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends. Do follow and subscribe.